No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన ఒక నాలుగు కోడి పుంజులు తెలంగాణ స్టేట్ ఖమ్మం, తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి బ్రదర్ గోపాల్ నాయక్ గారు పంపించారండి. ఇందులో కనిపించే మంచి క్వాలిటీ కలిగిన నాలుగు, ఇది అబ్రాస్ పుంజండి. దీని హైట్ వచ్చేసి 22.5 అండి, వెయిట్ 3.5 కేజీలు అండి, ఏజ్ 13 మంత్స్ అండి. దీని కాస్ట్ బ్రదర్ 11,500గా చెప్తున్నారండి. ఈ పుంజులన్నిటికీ ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్పారండి బ్రదర్. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఇందులో కనపడేది అబ్రాస్ పుంజండి. ఏజ్ 13 నెలలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 మంత్స్, కాస్ట్ 11,500 చెప్పారండి. ఈ కనపడేది వచ్చేసి కోడ్ డ్యాగ్ అండి. దీని ఏజ్ వచ్చేసి 12 నెలలు, వెయిట్ వచ్చేసి 3 కేజీలు, హైట్ వచ్చి 22 అంగుళాలండి. దీని కాస్ట్ బ్రదర్ 7,500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. దీంట్లో అయితే ఈ ధరలో అయితే డిస్కౌంట్ అయితే లేదని చెప్పారండి బ్రదరు. ఇది కోడి నెమలి, ఇది కోడి డ్యాగ్ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 12 మంత్స్ అండి. కాస్ట్ వచ్చేసి బ్రదర్ 7,500 దీని ధర ఫిక్స్డ్గా చెప్పారండి మనకి. ఈ కనపడే పుంజులన్నిటికీ ఆంధ్ర, తెలంగాణ బ్రదర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారండి. ఇది వచ్చేసి కోట్ డ్యాగ్ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 1 ఇయర్, కాస్ట్ వచ్చేసి బ్రదర్ 7,500గా చెప్పారండి దీని ధరని. బ్రదర్ గారి కోళ్ళు అన్నిటికీ ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. నెక్స్ట్ ఈ మూడోది వచ్చేసి కాకి డేగ అండి. దీని హైట్ వచ్చేసి 22.5, వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు, ఏజ్ వచ్చి 12 నెలల నుంచి 13 నెలల మధ్యలో ఉంటుందంటండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000 చెప్పారండి. ఇది వచ్చేసి కాకి డేగ అండి. హైటు 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలల నుంచి 13 నెలల మధ్యలో ఉంటుందంటండి. దీని కాస్ట్ బ్రదర్ వచ్చేసి 11,000 చెప్పారండి. ఇవన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం కలిగిన టాప్ క్వాలిటీ, టాప్ లైన్ సంబంధించిన పుంజులండి నాలుగు కూడా బ్రదర్వి. మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి పుంజులండి. నాలుగోది వచ్చేసి ఇది కనపడేది కోడి నెమిలండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని కాస్ట్ బ్రదర్ 16,500గా చెప్పారండి. ఇది చాలా పెద్ద పందానికి అంటే 2 ల్యాక్స్ వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు అని చెప్పారండి. ఇవన్నీ టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి కలిగిన కోళ్ళు అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన డబల్ బాడీ కలిగిన పుంజులండి నాలుగు కూడా. దీని ఏజ్ వచ్చేసి 13 నెలలు, వెయిట్ వచ్చేసి 4 కేజీలు, హైట్ వచ్చేసి 23 అంగుళాలు. దీని కాస్ట్ ఏం బ్రదర్ 16,500 చెప్పారండి. ఈ కనపడే పుంజులన్నిటికీ ఆంధ్ర, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉందని బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన.